హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈ రోజైతే పాప హాస్టల్కి వెళ్తుంది. ఇక నైటే అన్నీ అయితే సర్దేశాను అనమాట. తొందర తొందరగా పొద్దున్న లేచి రెడీ అయితే అయింది. మా వారు పొద్దున్నే ఆ పాపను హాస్టల్లో డ్రాప్ చేసి ఆఫీస్కి వెళ్తారు అన్నారనమాట. అందుకే పాప అయితే తొందర లేచి రెడీ అయ్యేసి బ్యాగ్ బ్యాగులు అయితే అన్నీ కార్లోనైతే పెట్టుకుంటుంది. చాలామంది అనుకుంటారు పిల్లల్ని హాస్టల్లో వేస్తారు అని. కాకపోతే మాకు విలేజ్ కాబట్టి కాలేజీలు కొంచెం దూరంగా ఉంటాయి. అప్ అండ్ డౌన్ చేయడం వల్ల అలసిపోతారు పిల్లలు. ఇంకా ఇంటి దగ్గర ఉంటే ఫోన్స్ తప్పితే ఇంకా ఏమీ చూడరు కదా, అందుకనేసి అయితే హాస్టల్లో వేసాము మేమైతే. మనం చదువుకోలేదు కాబట్టి ఎంత ప్రాబ్లమ్స్ ఉన్నాయో, అలా కాకుండా పిల్లలు మంచిగా చదువుకొని ఏదైనా మంచిగా సాధించాలనేది ఒక చిన్న ఆశతోటి హాస్టల్లో వేసాం తప్పితే ఇంకా వేరే ఏం కాదు ఫ్రెండ్స్. చాలామంది అనుకుంటారు ఒక పాప ఉంటే హాస్టల్లో వేసారు అనేసి. కాదు ఫ్రెండ్స్, మంచిగా చదువుకొని ఏదైనా ప్రయోజకులు అవుతారనే ఒక చిన్న ఆశ. ఇక మా వారికి ఇట్లా అన్నీ తనకు బరువు ఉన్నవి పరుపు, పెద్ద లగేజీ అవి బట్టలు అయితే లే తనకు లే పట్టుకోనికి రాదు కదా, వెయిట్ ఎక్కువ ఉండడం వల్ల ఇక మా వారైతే తీసుకెళ్తున్నారు. ఇక పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు కొంచెం అల్లరి చేసినప్పుడు, గొడవ పడినప్పుడు అరుస్తూ ఉంటాం, కానీ వెళ్ళేటప్పుడు అయితే దూడు దూడు అయిపోతుంది కదా. ఇన్ని రోజులు ఉండి ఉండి ఒకేసారి వెళ్ళేసరికి ఇంట్లో సైలెంట్ అయిపోయింది. ఇక చిన్నోడు సైలెంట్గా ఒక తను కూర్చుంటాడు. ఇద్దరు ఉంటే ఏదో ఒక విషయంలో గొడవ పెట్టుకొని అరుస్తూ ఉంటారు కదా. ఇక పాప అయితే కాలేజీకి అయితే ఇక వెళ్తుంది. ఇంకా బాబు ఒక్కడే కూర్చుండి ఇక సైలెంట్ అయిపోయింది అనమాట ఇల్లు. ఎంతైనా మనం ఏది చేసినా పిల్లల కోసమే కదా ఫ్రెండ్స్ కదా, వాళ్ళ మంచి కోసమే, వాళ్ళు ఏదైనా ప్రయోజకులు అవ్వాలని ఒక చిన్న ఆశ. నాకైతే ఏది ఉండదు, పిల్లలు బాగా చదువుకొని ఒక మంచిగా ఒక స్థాయికి రావాలని ఆశ తప్పితే. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరి నచ్చితే లైక్ చేయండి.